అన్ని చిన్న చిన్న గిన్నెలు. అడుగు ఒక్కరో జారినా ఇంకా కాళ్ళలోకి వెళ్ళిపోతే కిందకి పడిపోతాం. చూడండి, చాలా చిన్న గిన్నెలు. వీళ్ళు పెద్ద గిన్నెలు వేసుకోవచ్చు కానీ అంటే వీళ్ళు వేయనంటున్నారు. దాంట్లో కూడా మళ్ళీ అక్కడే చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి చూసావా, అవన్నీ ఎంట్రకలు ఉండేటివి. హలో, తీసేస్తున్నారు. ఇది కూడా వేస్తారు ఈరోజా, ఈ కాయ కూడా. నారు మొత్తం పెరగద్దా? నారు పెరుగుతా ఉన్నారు మా వాళ్ళు. పోతా ఉండేదే దారి ఎవరు చెప్పరా? మనుషులు చూస్తానా పోతా ఉన్నా.